బ్రేకింగ్ న్యూస్, ఏపీలో జీబీఎస్ కేసులు కలకలం రేపుతున్నాయి. ఈ వ్యాధి బారిన పడి మరొక మహిళ మృతి చెందడం ఇప్పుడు తీవ్ర ఆందోళనకరంగా మారింది. ఏపీలో జీబీఎస్తో మరో మరణం తాజాగా నమోదైంది. గుంటూరు జీజీహెచ్లో ఒక మహిళ మృతి చెందింది. ఇది రెండో జీబీఎస్ మరణం కాగా డాక్టర్లు దీన్ని నిర్ధారించారు. జీబీఎస్ లక్షణాలతో ఫిబ్రవరి 2న ఆసుపత్రిలో చేరినటువంటి షేక్ గౌహార్ జాన్ బుధవారం మరణించారని వైద్యులు వెల్లడించారు. తాజా మరణంతో జీబీఎస్ బారిన పడి ప్రాణాలు కోల్పోయిన వారి సంఖ్య 2కు చేరింది. ఇటీవల ప్రకాశం జిల్లాకు చెందిన ఓ మహిళ ఇదే ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ప్రాణాలు కోల్పోయారు. రాష్ట్రంలో జీబీఎస్ కేసులు పెరుగుతున్నట్లు ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. నిన్న మొన్నటి వరకు ఆ జిల్లాలను బర్డ్ ఫ్లూ వణికిస్తే తాజాగా ప్రజలను జీబీఎస్ వైరస్ వణికిస్తుంది. ప్రాణాంతకరమైనటువంటి వ్యాధి కాకపోయినప్పటికీ ప్రజల్లో భయం మాత్రం అంచెలంచెలుగా పెరుగుతుంది. పలు జిల్లాలలో జీబీఎస్ కేసులు కూడా ఎక్కువగా నమోదవుతున్నాయి. చింతలపూడి మండలంలో ఓ బాలికకు ఈ వ్యాధి లక్షణాలు ఉండడంతో ఒక్కసారిగా జీబీఎస్ వ్యాధి తెరపైకి వచ్చింది. తాజాగా ఉంగుటూరు మండలానికి చెందిన ఓ మహిళకు ఈ వ్యాధి లక్షణాలు ఉండడంతో విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఆమె అక్కడ చికిత్స పొందుతున్నారు. దీంతో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అప్రమత్తమైంది. జీబీఎస్ ని సమర్థంగా ఎదుర్కొనేందుకు వ్యాధి లక్షణాలు ఉన్న బాధితులకు మెరుగైన సత్వర చికిత్స అందించేందుకు వైద్య శాఖ చర్యలు చేపట్టింది. ఓ పక్క ఫీవర్ సర్వే చేస్తూనే అనుమానితులను గుర్తించేందుకు క్షేత్రస్థాయిలో ఆరోగ్య సిబ్బంది విస్తృతంగా వివరాలు నమోదు చేసుకుంటున్నారు. అసలు ఈ వ్యాధి గురించి ఆందోళన చెందవలసిన అవసరం లేదని వైద్యులు చెప్తున్నప్పటికీ వరుసగా నమోదవుతున్న మరణాలు తీవ్ర ఆందోళనకు గురిచేస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఇప్పటి వరకు 43 జీబీఎస్ కేసులు నమోదైనట్లుగా ఆరోగ్య మంత్రి సత్యకుమార్ యాదవ్ ఇటీవల తెలిపారు. వీరిలో 17 మంది చికిత్స పొందుతున్నట్లు వెల్లడించారు. జీబీఎస్ వ్యాధి గురించి ఆందోళన వద్దంటున్న ఆరోగ్య మంత్రి సత్యకుమార్ యాదవ్ బాధితులకు అవసరమైన ఇమ్యునోగ్లోబిన్ ఇంజెక్షన్ను అందుబాటులో ఉంచినట్లుగా కూడా తెలిపారు. జీబీఎస్ వ్యాధి సోకినా కూడా 85% చికిత్స అవసరం లేకుండా తగ్గిపోతుందని, 15% మందికి మాత్రమే ఇంజెక్షన్లు అవసరమవుతాయని చెబుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆసుపత్రులకు ఇంజెక్షన్లు సరఫరా చేస్తున్నామంటూ కూడా ఆయన వివరించారు.
ప్రస్తుతం ఫీవర్ సర్వేతో పాటు జీబీఎస్ లక్షణాలను గుర్తించే పనిలో పడింది ప్రభుత్వం. అనారోగ్యంతో బాధపడడం, బాగా నీరసంగా, కండరాల నొప్పి, జ్వరంతో ఉంటే వారిని గుర్తించి పరీక్షలు చేస్తున్నారు. వెంటనే వారి డీటెయిల్స్, బ్లడ్ శాంపిల్స్ సేకరించి ఉన్నతాధికారులకు అందజేస్తున్నారు. జిల్లాలోని అన్ని ప్రాథమిక వైద్య కేంద్రాలలో ఈ వ్యాధికి చికిత్స అందుబాటులో ఉంచారు. జీబీఎస్ వ్యాధి రాకుండా ఉండాలంటే పరిసరాలు పరిశుభ్రతతో పాటు వ్యక్తిగత పరిశుభ్రత ఎంతో అవసరం. పరిసరాలలో మురుగునీరు, చెత్తా చెదారం లేకుండా చూసుకోవాలి. మంచి ప్రోటీన్స్ ఉన్న ఫుడ్ని వేడిగా చేసుకొని తినాలి. ఇక దీర్ఘకాలిక వ్యాధులు, శ్వాసకోశ వ్యాధులు ఉన్న వాళ్ళు మరీ జాగ్రత్తగా ఉండాలి. ఇది ఒకరి నుంచి మరొకరికి వ్యాపించే అంటువ్యాధి కాదు, అందుకే భయపడవలసిన పని లేదు. నాడీ వ్యవస్థ బలహీనపడడం ఈ వ్యాధిలో ప్రధానంగా ఉంటుంది. ఆందోళన పడొద్దు. మొదటి 2 దశలలో గుర్తిస్తే సులభంగా తగ్గించవచ్చు. ఆ తర్వాత గుర్తించినా కూడా కోలుకోవడానికి టైం పడుతుంది. సాధారణ జలుబు, జ్వరం, దగ్గు, శ్వాసకోశ వ్యాధులకు వాడే మందులను ఈ వ్యాధి తగ్గించేందుకు వాడితే సరిపోతుందని వైద్యులు అంటున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.